యేసుప్రభు వారు ఒక ఉపమానం తెలియచేశారు. ఒకానొక ఊరిలో ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఇద్దరు కుమారులు ఇంటి నిండా పనివాళ్ళు, పొలము, విస్తారంగా ఆస్తి. చిన్న కుమారుడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఎందుకంటే చేతి నిండా డబ్బు, చేతి నిండా డబ్బు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడానికి, తను నచ్చింది చేయడానికి, చేయకపోతే కింద బోళ్ళు దొలుతూ ఉంటాడు చిన్నపిల్లడైతే. బుర్ర గోడకేసి కొట్టుకుంటాడు చిన్నపిల్లడైతే. ఎదిగిన వాడైతే అయ్యి పగలు కొడుతూ ఉంటాడు, మాట వినడం. ఇటువంటి ఏ కార్యాలు మనకు కనిపించినా సరే మనం అక్కడికక్కడే సరిగ్గా మనం వాళ్ళకు బోధించకపోతే రేపొద్దున మీ నెత్తెక్కి కూర్చుంటారు. దానివల్ల చాలా శ్రమ పడాల్సి వస్తుంది. సరే, ఈ స్టోరీ పక్కన ఉండేది. ఈ చిన్న కుమారుడు దుర్వ్యసనాలకి లోబడి లోనయ్యి తనకి ఇస్తున్న పాకెట్ మనీ కావచ్చు, లేకపోతే తనకి అందుతున్న డబ్బులు తన వ్యసనాలకి సరిపోవట్లే, తన వ్యసనాలకి సరిపోవట్లేదు. కాబట్టి ఒకరోజు ఏం చేశాడంట, ఇలా కొంచెం కొంచెం నేను అడిగితే నాకు సరిపోవట్లేదు, నా ఆస్తి నాకు ఇచ్చే, నేను నీ కొడుకును కదా, నీకు ఇద్దరు కొడుకులు, నాకు కావాల్సిన వాట నాకు ఇచ్చే. ఏమీ లేదు వాళ్ళకి, తండ్రి కొడుకులకి ఏ భేదం లే, విభేదాలు లేవు, అన్నదమ్ములకి అంతకన్నా లేవు, అందరూ బాగానే ఉన్నారు. కాకపోతే జల్సాలు, జల్సాలు, విస్తారమైన ఖర్చు, విస్తారమైన ఖర్చు. ఆలోచించండి, ప్రభు మనల్ని తలగా చేస్తాడు, పైవాడుగా ఉంచుతాడు, ఉన్నతమైన స్థితిలో దేవుడు తీసుకెళ్తాడు. కానీ మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో దేవుని మహింపరచడం అనేది నేర్చుకోండి. కొంతమంది చూసేవారు ఏంటంటే చాలా రిచ్గా కనబడితేనే దేవుడికి మంచి దీవెన, మంచి ఆశీర్వాదం అనుకుంటారు వాళ్ళు, అనుకుంటారు. మనం ఖచ్చితంగా తలగా ఉండాలని దేవుడు కోరతాడు. కానీ దాని కొరకు మన జలసాలకి మన ఇష్టానుసారంగా మనం ఖర్చు పెట్టాలని దేవుడు కోరుకోడు. మనం ఎంతవరకు అంతవరకు, అంతలో దేవుడు మనం మహింపరచాలి, మహింపరచాలి. కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ మనం చేస్తే దేవుడు మనల్ని దీవించి బైక్ పట్టుకుని ఇంత అయింది, దేవుడు మాకు సహాయం చేశాడు అని చెప్పడం అనేది అది అబద్ధం. అది దానివల్ల ప్రభు బాధపడతాడే కానీ దానివల్ల ఉపయోగము ఏది ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి దేవుడి సన్నిధిలో మనం అందరం కూడా మన కలిగిన వాటిలో స్థిరం. సరే, ఈ వ్యక్తి విస్తారమైన జలసాలకి అలవాటు పడిపోయాడు. ఆస్తులు నా భాగం ఇచ్చే, ఇంకా నేను ఎలాగా చీటికి మాటికి వెయ్యి రూపాయలు రెండు వేలు నాకు ఇవ్వండి అని అడగడం బాగాలేదు, నాకు నాకు నచ్చలేదు. చూసారా, నాకు ఇచ్చేయమంటే తన ఆస్తులు భాగం తీసుకుని దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడంట. దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకున్నాడు. విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని తన తనలో ఉన్న స్థితిగతులన్నీ పోయిన తర్వాత, ధనమంతా పోయిన తర్వాత, స్నేహితులందరూ పోయిన తర్వాత అప్పుడు తండ్రి యొక్క విలువ తెలిసింది. తండ్రి యొక్క విలువ తెలిసింది. తన పని వెతుక్కుంటూ తనకున్న టాలెంట్కి జాబ్ కోసం వెళ్తే ఇంటర్వ్యూ చేస్తే ఒక జాబ్ వచ్చింది.
చాలా కంపెనీలు తిరిగాడు. అందులో ఒక కంపెనీ తనకి కాల్ లెటర్ ఇచ్చింది. ఏ కంపెనీ చెప్పండి రా? పందులు మేపే కంపెనీ. పందులు మేపాం, పందులు మేపడం అది వాడి క్వాలిఫికేషన్. విత్ గాడ్ ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. దేవుడితో ఉన్నప్పుడు, తండ్రితో ఉన్నప్పుడు తన కింద వంద మంది పనివారు ఉండేవారు. అతనే చెప్పాడు ఆ విషయం. యేసుప్రభువారు ఈ చిన్న కుమారుడు ఎలాగైతే తండ్రిని బాధపడి దూరంగా వెళ్ళిపోయాడో అదే స్థితిలో మనం ఉన్నాం. కానీ దేవుడు కృప చూపిస్తున్నాడు, ఆయన ప్రేమను చూపిస్తున్నాడు, ఆయన కరుణ మనం చూపిస్తున్నాడు. దేవుడు తన కరుణ మనం చూపిస్తున్నప్పుడు, తన ప్రేమను మనం చూపిస్తున్నప్పుడు, దాన్ని తృణీకరించినప్పుడు ప్రభు కృపను మనం కోల్పోతాం. ఆయన ప్రేమించాడు కాబట్టి కృప చూపిస్తున్నాడు. ఈరోజు ఆ వ్యక్తికి అన్నీ పోయి ఆ పందులు మేపే స్థితిలో ఆకలేస్తుంది. పనిచ్చినట్టు భోజనం పెట్టరు కదా. ఆకలికి ఆ పందులు ఆ పొట్టు తింటుంటే తనకు ఆకలేస్తుంది, ఆ పొట్టు తినేద్దామా అనిపిస్తుంది. అప్పుడు గుర్తొచ్చింది, నా ఇంట్లో పనివాడు కూడా శ్రేష్టమైన భోజనం, మోటార్ పెంచారు, పనివాడు కూడా శ్రేష్టమైన భోజనం చేస్తున్నాడు. ఎందుకు నేను ఈ స్థితిలో ఉన్నాను? దేనివల్ల? ప్రభుని దూరంగా రావడం బట్టి. తండ్రి తండ్రి చిత్తం నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. అలాగే దేవుడి చిత్తం నుంచి మనం కూడా దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుంది మనకి? ఏమవుతుంది? వెలుగు నుంచి దూరంగా వెళ్ళామంటే చీకటి ఉంటుంది, అంతే. అది మనం క్లియర్గా మనం వెతకక్కర్లేదు. శాంతి నుంచి దూరంగా వెళ్ళంటే అశాంతి మిగిలిద్ది మనకి. ప్రభు శాంతినిస్తానన్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తానన్నాడు. ప్రయాసపడి భారం మోసిన నా సమస్త జనులారా, మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు ఆయన.